హలో అందరికీ, welcome back to my channel Bhavani's world. ఈరోజు వీడియోలో రాగులని ఎలా శుభ్రం చేసుకోవాలి, ఎలా పౌడర్ చేసుకోవాలి అండ్ రాగి పిండితో పిల్లలకి మనం ఎన్ని రకాలుగా వెరైటీస్ చేసి పెట్టొచ్చు అనేది చూపించబోతున్నాను. రాగులు పిల్లలకి చాలా మంచిదన్నమాట. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన వాళ్ళ డైజెషన్కి హెల్ప్ అవుతుంది. అలాగే కాల్షియం రిచ్ ఫుడ్ కాబట్టి పిల్లల బోన్ డెవలప్మెంట్కి కూడా చాలా యూజ్ అవుతుందన్నమాట. సో ఇలాంటి ఎంతో హెల్దీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. సో ఫస్ట్ ఒక 1 కప్ రాగులని తీసుకున్నాను. వాటిని అందులో ఎలాంటి డస్ట్ లేకుండా నీట్గా ఒకసారి జల్లించుకుని తర్వాత ఒక 4-5 టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాటర్ అనేవి మసక మసక లేకుండా ఇలా నీట్గా వచ్చేంత వరకు బాగా వాష్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ రాగులని ఒక క్లాత్లో వేసేసుకొని వాటర్ అంతా కూడా వాల్చుకోవాలి. తర్వాత ఎండలో కానీ నీడలో కానీ ఒక 4-5 అవర్స్ వరకు బాగా ఆరబెట్టుకోవాలి. ఎలా అంటే రాగులలో ఉన్న తడి అంతా పోయి పొడి పొడిగా అయ్యేంత వరకు బాగా ఆరబెట్టుకోవాలన్నమాట. ఇలా ఆరిన తర్వాత ఈ రాగులన్నింటినీ కూడా చూడండి, ఇలా తడి ఉండకూడదు. సో అలా నీట్గా ఆరబెట్టుకొని ఈ రాగులన్నింటినీ కూడా కలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 10 నుంచి 12 వరకు బాదాం అలాగే జీడిపప్పు పలుకులను వేసుకొని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో ఆరబెట్టుకున్న రాగులను కూడా వేసి వాటిని కూడా మరొక 2 నిమిషాల వరకు మంచి స్మెల్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వలన రాగులలో ఏమైనా తడి ఉంటే అది కూడా పోతుంది అండ్ మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి యూజ్ అవుతుందన్నమాట. ఇలా వేయించుకున్న ఈ రాగులని ఒక గిన్నెలోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని మెత్తటి పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే గిన్నెకి పట్టించవచ్చు. పిల్లలకి మనం ఇంట్లోనే చేసుకుంటే బెటర్, ఎందుకంటే 1 కప్ చేస్తే 15 డేస్ వరకు వస్తుంది. సో 15 డేస్కి ఒకసారి మనం ఫ్రెష్గా చేసి పెట్టవచ్చు అనమాట వాళ్ళకి. ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని జల్లెడలో కానీ స్ట్రైనర్లో కానీ వేసుకొని నీట్గా జల్లించుకోవాలన్నమాట. ఇలా జల్లించుకొని రెడీ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని మనం 15 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ 2 మంత్స్ వరకు కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట.
ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ రాగి పిండిని పిల్లల డైలీ ఫుడ్లో ఎన్ని టైప్స్గా మనం చేసి పెట్టవచ్చు అనేది చూపించబోతున్నాను. సో ఫస్ట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రాగి పోరిడ్జ్ అనమాట. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. సో దానికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో 1 కప్ వాటర్ యాడ్ చేశాను. వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యేలోపు వేరొక గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్ల రాగి పౌడర్ తీసుకున్నాను. అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు అందులో కొద్దిగా నెయ్యి యాడ్ చేయాలి. అలాగే 1 ఇయర్ అబో బేబీస్కి అయితే కొద్దిగా సాల్ట్ యాడ్ చేయాలి. అండ్ అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ రాగి మిక్స్ని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. 7 నుంచి 10 నిమిషాలు పడుతుంది ఇలా రాగి పిండి బాగా కుక్ అయ్యి ఇలా థిక్గా అవ్వడానికి. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాస్త చల్లారిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల కర్డ్ యూస్ చేయాలి. సో 2 టేబుల్ స్పూన్ల పెరుగు యూస్ చేయడం వలన టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. అలాగే పిల్లల డైజెషన్కి కూడా చాలా యూజ్ అవుతుందన్నమాట. సో ఇలా ప్రిపేర్ చేసి పెట్టడం వల్ల పిల్లలు యమ్మీ యమ్మీగా తినేస్తారు. అండ్ నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్లో వెజిటేబుల్ రాగి పోరిడ్జ్. సో ఈ వెజిటేబుల్ రాగి పోరిడ్జ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఒక గిన్నె తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ రాగి పౌడర్ని యాడ్ చేశాను. అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేశాను. అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆనియన్స్ యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఏవైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చోప్ చేసుకున్న క్యారెట్స్ని అలాగే పొటాటోస్ని యాడ్ చేశాను. అండ్ ఇదంతా కూడా కాసేపు బాగా నెయ్యిలో ఉడకనివ్వాలి. తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా పెప్పర్ పౌడర్ని యాడ్ చేశాను. అండ్ ఇప్పుడు ఇందులో 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కాసేపు రోలింగ్ బాయిలింగ్ అవ్వనివ్వాలి వాటర్ని. సో ఇప్పుడు ఇందులోకి రెడీ చేసి పెట్టుకున్న రాగి మిక్స్ని వేసి ఒక 10 మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. తర్వాత ఈ మిక్స్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, యమ్మీ యమ్మీ వెజిటేబుల్ రాగి పోరిజ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ డిన్నర్కి వచ్చేసి యాపిల్ రాగి పోరిజ్ అనమాట. సో దానికోసం ఒక యాపిల్ తీసుకొని యాపిల్ని ఇలా నీట్గా పీల్ చేసేసి కట్ చేసుకోవాలి. తర్వాత వీటిని ఒక గిన్నెలో వాటర్ పోసి అందులో యాపిల్ ముక్కల్ని వేసి కాసేపు ఉడకనివ్వాలి. తర్వాత వేరొక స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక 1 కప్ వాటర్ యాడ్ చేసి అలాగే ఈ రాగి మిక్స్ని కూడా వేసి బాగా ఉడకనివ్వాలి. సో ఇలా కాస్త ఉడికిన తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ బెల్లం వేస్తున్నాను. బెల్లం పౌడర్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత వేరొక స్టవ్ పైన ఈ యాపిల్ ముక్కలు కాస్త ఉడికిన తర్వాత వీటిని కాసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ యాపిల్ పీసెస్ని ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని వాటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ప్యూరీలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా రెడీ అయిపోయిన ఈ రాగి పోరిజ్లో ఈ యాపిల్ ప్యూరీని కూడా వేసి మరొక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. అంతే అండి, యాపిల్ రాగి పోరిజ్ రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఇలా రాగి పిండితో చేసిన రెసిపీస్ని పిల్లల డైలీ ఫుడ్ రొటీన్లో ఏదో ఒక టైంలో ఉండేలా చూసుకోండి. పిల్లల హెల్త్కి చాలా మంచిది. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe my channel. Thank you for watching.